Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మాకిష్టమైతే ఇస్తాం, అవసరం అనుకుంటే ఇచ్చి తీరుతాం. కానీ ప్రభుత్వాలు చెప్తే చేయలేం. ప్రభుత్వాలు తమని ప్రభావితం చెయ్యలేవంటూ ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు పిల్పై విచారణ సందర్భంగా ఈ కామెంట్స్ చేసింది.
కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. బెంచ్ ఏర్పాటు అంశంపై ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనను సవాల్ చేస్తూ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఈ సందర్భంగా కర్నూలులో బెంచ్ ఏర్పాటుపై తమదే తుది నిర్ణయమని ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. ఏపీ న్యాయ కార్యదర్శి పంపిన లేఖ తమపై ప్రభావం చూపదని, స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంటామని తెలిపింది. అయితే ప్రభుత్వ నిర్ణయాన్ని పరిగణలోకి తీసుకుంటామని చెప్పింది. దీనికి సంబంధించి వేర్వేరు రాష్ట్రాల నుంచి వివరాలు సేకరించినట్టు వెల్లడించింది. తదుపరి విచారణ మూడు నెలల పాటు వాయిదా వేసింది. ఇక కర్నూలులో శాశ్వత హైకోర్టు బెంచ్ ఏర్పాటు కోసం కొన్నాళ్లుగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. న్యాయమూర్తులకు కావాల్సిన సౌకర్యాలపై పూర్తి వివరాలు ఇవ్వాలని హైకోర్టు రిజిస్ట్రార్ సైతం కర్నూలు కలెక్టర్కు లేఖ రాశారు. అధికారులతో చర్చించిన కలెక్టర్ ఓ రిపోర్ట్ కూడా సమర్పించారు. అటు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన టీడీపీ కూటమి అందుకు తగ్గట్టే చర్యలు చేపట్టింది. ఏపీ కేబినెట్ తీర్మానం చేసి అసెంబ్లీలో ఆమోద ముద్ర వేసింది. బెంచ్ ఏర్పాటులో కాంపిటెంట్ అథారిటీ అభిప్రాయ సేకరణ కోసం ఏపీ న్యాయశాఖ కార్యదర్శి గత ఏడాది అక్టోబర్లో హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ కు లేఖ రాశారు. మరోవైపు కర్నూలులో బెంచ్ ఏర్పాటుపై నలుగురు హైకోర్టు సీనియర్ న్యాయమూర్తులతో ప్రధాన న్యాయమూర్తి ఓ కమిటీ వేశారు.